గత కొద్ది రోజులుగా శ్రీ కోదండ రామాలయంలో అనేక రకమైన వివాదాలకు తావొచ్చింది. నా వ్యక్తిగత నేను సోషల్ మీడియా ద్వారా కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ చెప్పడం జరిగింది. ఈ కమిటీతోనే కొంచెం అలిగేషన్ స్టార్ట్ అయింది. ఏకపక్షం నడుస్తుందని, అది నడుస్తుందని నడుస్తుందని వాదనలు వచ్చినాయి. నిజంగానే కమిటీతోనైతే కొంచెం మనస్తాపం జరిగింది నాకు ఆ మాట రావడం వల్ల. నిజంగానే కమిటీతో ప్రాబ్లం అనిపిస్తే ఎండోమెంట్ కాకుండా ఎండోమెంట్కి అయితే పూర్తిగా విరుద్ధంగా మాట్లాడుతున్నాం. ఎందుకు గేట్ కమానం మరియు కంపౌండ్ వాళ్ళ గురించి కానీ, తర్వాత గుడి ప్రాంగణం నుంచి సీసీ రోడ్డు మరియు బండలు గుడి ప్రాంగణంలో, తర్వాత దక్షిణం వైపు ప్రహారీ కూడా, బ్యాంకు, తర్వాత గర్భగుడికు గర్భగుడికి సంబంధించిన గ్రానైట్ మొత్తం కరీంనగర్ తెచ్చినాం.
బ్యాంకు
ఇవన్నీ కార్యక్రమాలు దాదాపు
పాత ధర్మశాలను దుకాణ సముదాయం.
పాత దుకాణం పాత ధర్మశాలను తీసేసి దుకాణ సముదాయం, ఈ దుకాణ సముదాయం ఎందుకు చేసినాము, ఇవన్నీ ఈ దాదాపుగా రెండు కోట్ల పైచిలుకు మేము రెండు కోట్ల వరకు చేసినాం మేము. ఈ కమర్షియల్ చేయడం వల్ల ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడానికి, గుడికి పూర్తిగా ఉపయోగపడడానికి మేము శాయశక్తుల కృషి చేసినాం అనుకుంటున్నాము. పూజ పూజ చేయడం ధనుర్మాసం కానీ, వైకుంఠ ఏకాదశి కానీ, శ్రీరామనవమి కానీ, తర్వాత కృష్ణాష్టమి, తర్వాత శివరాత్రి ఉత్సవాలు కానీ, ఉగాది ఉత్సవాలు కానీ, ఆ అన్ని సంబంధించిన వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా ఆగమశాస్త్ర ప్రకారం సమక్షంలోనే ఈ లెక్కలు ఇవ్వడం జరిగింది. ఎక్కడ చిన్న కొన్ని చిన్న చిన్న అవకతవకలు ఏం ఏం జరిగినాయో ఒకసారి మొత్తం మాకు చెప్పాల్సిందిగా కోరినాము. ఒక్క రూపాయి కూడా రామాలయం నుంచి దుర్వినియోగం కాలేదని మేము సవినయంగా మేము చెప్పుకుంటున్నాము. ప్లస్ మేము చేసే కార్యక్రమం కానీ, మేము ఏదైనా జరిగినా కానీ మేము సొంతగా ఏదైనా డబ్బులు వేసే పని చేసినాము, భక్తుల సహాయం తీసుకున్నాము, కానీ ఏ గవర్నమెంట్ సహాయం చేయలేదు.
ఇది నిజంగా మా మెదక్ పట్టణానికి దుర్దినమైన రోజు అనుకుంటున్నాం. ఎందుకోసం అంటే ఎన్నో రోజుల నుంచి కష్టపడి రామాలయాన్ని ఒక లెవెల్లో తీసుకొచ్చి దీన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి ఈ కమిటీ నిజంగా వాళ్ళకు ధన్యవాదాలు చెప్పుకోవాలి. వారు ఇంత కష్టపడి దీన్ని ఇంత పూర్తి డెవలప్ చేసినటువంటి గుడిని ఇప్పుడు రేపు పొద్దు మొన్న వచ్చే ఎండోమెంట్ వారు స్వాధీనం చేసుకోవడం ఇది చాలా దుర్దినమైన రోజు. ఎందుకోసం అంటే ఇప్పుడు ఉన్న కమిటీ వారు కూడా వారి అలిగేషన్స్ ద్వారా వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళు రాజీనామా చేసి తప్పుకోవడానికి రెడీగా ఉన్నారు. దాన్ని కూడా మేము సంఘీభావం వాళ్ళకి తెలిపినాము.
ఫర్దర్లా ఈ నూతన కమిటీ ఏది వచ్చినా మేము దానికి ఎండోమెంట్కు కాకుండా ఎటువంటి కమిటీ వచ్చినా మేము దానికి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తాం. మేము కూడా మా విశ్వ పరిషత్ తరఫున వాళ్ళు కాదని చెప్పేసి ఒకవేళ ఎండోమెంట్ ఖచ్చితంగా దీన్ని స్వాధీనం చేసుకోవాలి పరిచయాలనుకుంటే మాత్రం మేము భవిష్యత్తులో దీనిపైన ఉద్యమ కార్యాచరణ పెద్ద తీవ్రతరం చేసి దీన్ని ఎండోమెంట్స్ బయట తీసుకొచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పేసి మా విశ్వ పరిషత్ తరఫున మేము కోరుతున్నాము.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.